నమస్కారం, వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
ఆగ్నేయ బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం రేపటికి వాయుగుండంగా మారే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ వెల్లడి. కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో పాల్గొన్న సీఎం చంద్రబాబు నాయుడు. ఈ సందర్భంగా అధికారులతో ముచ్చటించిన సీఎం. ప్రకాశం జిల్లా స్థానిక ప్రతినిధులతో మాజీ సీఎం జగన్ సమావేశం. ప్రతినిధులకు దిశానిర్దేశం.
నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో బుధవారం రోజున రోడ్డు ప్రాంతంలో స్టేట్ ఎక్సైజ్ ఫోర్స్ డీఎస్పీ పలువురు సిబ్బందితో నమ్మదగ్గ సమాచారం మేరకు వర్ని రోడ్ సమీపంలో తనిఖీలు చేస్తుండగా మారుతి స్విఫ్ట్ డిజైర్ కారులో ముగ్గురు వ్యక్తులు ప్రయాణిస్తున్నారని వాటిని తనిఖీ చేయగా అందులో 4330 కేజీల అల్ఫాజోలం లభించిందని, వాటి మార్కెట్ విలువ 40 లక్షల వరకు ఉంటుందని తెలియజేశారు. వాటిని స్వాధీనం చేసుకుని ముగ్గురు నిందితులను పట్టుకుని రిమాండ్కు తరలిస్తున్నట్టు టాస్క్ ఫోర్స్ డీఎస్పీ మీడియా సమావేశంలో తెలిపారు. బోధన్ పట్టణంలో కల్లు గీసుకొనుటకు ఈత తాటిలాంటి చెట్లు లేకపోవడంతో వాటి స్థానంలో నిషేధిత మత్తు పదార్థమైన అల్ఫాజోలంతో కృత్రిమ కల్లు తయారు చేయుటకు వాడుతున్నట్లు తెలియపరిచారు. అల్ఫాజోల్ విషయమై ముగ్గురు నిందితులను విచారించగా వాటిని మహారాష్ట్రలోని మహమ్మద్ నగర్ నుంచి తరలించినట్టు తెలియపరిచారని తెలియజేశారు. అందులో ఒకరు నాందేడ్కు చెందిన వారు కాగా ఇద్దరు సిద్దిపేటకు చెందిన నిందితులు ఉన్నారని డీఎస్పీ తెలియపరిచారు. అల్ఫాజులం ఎవరి వద్ద లభించినా చట్టరీత్యా అది నేరం కావడంతో చట్టరీత్యా వారిపై చర్యలు తీసుకోబడుతుందని వారిని అరెస్టు చేసి రిమాండ్కు పంపినట్లు తెలియజేశారు.
మహారాష్ట్ర రిజిస్ట్రేషన్తో వచ్చిన ఒక బ్లూ కలర్డ్ మారుతి స్విఫ్ట్ డిజైర్ని ఆపి తనిఖీ చేసినప్పుడు అందులో ముగ్గురు వ్యక్తులను గమనించాము. అదేవిధంగా వారి వద్ద 4.330 kgs దాదాపు 40 లక్షల మార్కెట్ వాల్యూ ఉన్న ఆల్ప్రజోలంని పట్టుకున్నాం. వారిని డిటైన్ చేసి విచారించినప్పుడు మహారాష్ట్రలోని అహ్మద్ నగర్ నుంచి తెలంగాణ రాష్ట్రానికి తీసుకొస్తున్నారనేది ప్రాథమికంగా నిర్ధారణ జరిగింది. ఆల్ప్రజోలంని ఇల్లీగల్గా మ్యానుఫ్యాక్చర్ చేసిన పొజిషన్ అంటే ఒక వ్యక్తి ఉంచుకున్నా కూడా NDPS చట్టం ప్రకారం తీవ్రమైన నేరంగా పరిగణించాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళని ఇప్పుడు అరెస్ట్ చేసి ఇప్పుడు రిమాండ్కి పంపిస్తున్నాం.
ఎక్కడికి వెళ్తున్నారు?
అంటే లోకల్ వాళ్ళు ఎవరన్నా ఉన్నారు?
వాళ్ళలో అంటే ముఖ్యంగా ముగ్గురిని ఐడెంటిఫై చేశాం. ఒకరు నర్సింహులు గౌడ్ అలియాస్ నరేష్, అతను సిద్దిపేట ప్రాంతానికి తెలిసిన ఆ ప్రాంతానికి చెందిన వ్యక్తి. ఇంకొకరు నవీన్ గౌడ్, అతను కూడా అదే ఏరియా. ఇంకొకరు యాదగిరి అనే వ్యక్తిని చూశాం, అతను మాత్రం నాందేడ్ అని తన డీటెయిల్స్ తన ఆధార్ కార్డు ద్వారా తెలిసింది.
స్థానికంగా అంటే ఇంకొక టీం కూడా.
మరొక సమాచారం మీద మా టీమ్సే సెర్చ్ చేస్తున్నారు.
జిల్లా బీర్కూర్ మండలం చించోలి గ్రామంలో బాల్య వివాహాన్ని అడ్డుకున్న ఐసీడీసీ అధికారులు మీర్జాపూర్ గ్రామానికి చెందిన మైనర్ బాలికకు చించోలి గ్రామానికి చెందిన అబ్బాయితో వివాహాన్ని పక్కా సమాచారంతో వివాహ సమయానికి వచ్చి అడ్డుకున్న ఐసీడీసీ అధికారులు.
అమ్మ తల్లి ఉందమ్మ, వాళ్ళ మమ్మీ వాళ్ళ మదర్ని రమ్మని చెప్పమ్మ. పాపల తల్లిని ఒకతే, తల్లి లేడు. ఒక ఫోటో చాలు, ఒక చిన్న ఫోటో అంతే. ఏ వీడియోస్ ఏం చేయకండి, ఎవరు కూడా చేయొద్దండి విలేకరులు.
కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో సీఎం చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
సముద్రంలో పోయే నీళ్ళన్నీ కూడా రాయలసీమలో ఉండే అన్ని ప్రాజెక్ట్స్ ఫిలప్ చేయగలిగాం. సో ఎన్ని డౌట్స్ ఉంటే చెప్పండి, or otherwise will disperse for tender.
Sir, Krishna right bank కరకట్టకి flood damages బాగా డ్యామేజ్ అయింది సార్. దాన్ని రిస్టోరేషన్ వర్క్స్ చేయకపోతే నెక్స్ట్ రైనీ సీజన్లో మళ్ళీ భయపడాల్సి వస్తుంది మనం.
అది కూడా అది వర్కౌట్ చేయండి. దాన్ని దేంట్లో చేయగలుగుతాము, will take it up.
Sir NREGS.
Purushottapatnam project land acquisition చేసి ఆల్మోస్ట్ 6 ఇయర్స్ అయింది సార్. ఆ రైతులకి ఇప్పటి వరకు పేమెంట్ అవ్వలేదు సార్. ఎవ్రీ మండే పీజీఆర్ఎస్కి రెగ్యులర్గా వాళ్ళు వస్తున్నారు sir.
What is the ఎంత, how many acres are pending there Purushottapatnam?
128 crores.
అది ఈ మొత్తం లాస్ట్ టైం తమరు చెప్పినట్టు అబౌట్ ఫైవ్, మొత్తం 996 crores Polavaram payments ఉన్నాయి సార్. దాంట్లో అబౌట్ 500 crores చిల్లర్ will be land acquisition.
అది కాదు, ఇది ఓన్లీ పురుషోత్తపట్నం.
అంటే
128 crores.
Purushottapatnam మనం పెట్టింది సెపరేట్ ఇరిగేషన్.
అది ఎల్ఎంసీయా లేకపోతే
లిఫ్ట్ ఇది.
సార్, అలానే ఇప్పుడు చూపించిన ప్రయారిటీ ప్రాజెక్ట్లో చింతలపూడి ఒకటి ఉంది సార్. అది దాంట్లో కూడా 86 ఎకరాస్ ల్యాండ్ ఎక్విజిషన్ అయింది సార్. అవార్డు కూడా పాస్ అయింది. Payments are due sir.
అది కూడా కొంచెం ప్రాబ్లం ఉందమ్మా దాంట్లో. ఎంతవరకు చేయగలుగుతామో అవి చూసి, ఎందుకంటే ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లం కూడా ఉంది దాంట్లో, అది కూడా ఒకసారి తీసుకోండి. మనం అనుకున్న స్కీమ్లో ఏ విధంగా కంప్లీట్ చేయగలుగుతాం వర్కౌట్ చేద్దాం.
సార్, మనకి ట్రెడిషనల్ లష్కర్ సిస్టమ్ కంప్లీట్గా లష్కర్లు లేరు సార్ ఇప్పుడు. సో అది లేకపోవడం వల్ల మనకి టైలెండ్లో ఉన్న వాళ్ళకి నీళ్ళు రావట్లేదు. దానికి ఏదైనా ఒక ప్రత్యామ్నాయం మనం ఆలోచించి
They will do it.
Sir, good evening sir. Sir, Collector Nellore sir. Sir, we have Somasila project sir, two issues sir. తమరు కూడా చూసారు సార్ లాస్ట్ టైం విజిట్లో. High level canal land acquisition జరిగినాయి సార్, దాంట్లో పెండింగ్ పేమెంట్స్ ఉన్నాయి. అండ్ అనదర్ ఒక 1200 acres కూడా ఇంకా ల్యాండ్ ఎక్విజిషన్ పెండింగ్ ఉన్నాయి సార్. అదొకటి. రెండోది సోమశిలది లాస్ట్ టైం అప్రూవ్ చేసిన వర్క్లో సార్ కొంతవరకు emergency work we have taken up sir. ఆ బిల్లు కూడా మనకు ఫినాన్స్లో ఇప్పుడు పెండింగ్ ఉంది sir. If that can be clear, will be able to take it up sir.
Okay, A work కూడా there are some financial constraints, అందుకని ప్రియారిటైజ్ చేస్తున్నాం. ప్రియారిటైజ్ చేసిన ప్రాజెక్ట్ని ఫుల్గా ఖర్చు పెట్టి దాన్ని 1 year 2 yearsలోనే ఎగ్జిక్యూషన్ తెస్తున్నాం. కాబట్టి మీరు చెప్పింది కూడా హై లెవెల్ కెనాల్ ఎంతవరకు చేస్తుందో తెలియదు, కానీ రిపేర్లు అవన్నీ చేయమని చాలా స్పష్టంగా చెప్పాం. ప్రతి ఒక్క ప్రాజెక్ట్లో ఇప్పుడు హంద్రీనీవా ఉంది, హంద్రీనీవా లాస్ట్ వరకు నీళ్లు రావడం లేదు. We will complete that Handri Neeva. లేకపోతే వెలుగొండ ఉంది, ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది, we want to complete that Veligonda. అదే మరి అనకాపల్లి వరకు ఏదైతే పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ పూర్తి చేసే నీళ్ళన్నీ విశాఖపట్నానికి వెళ్తాయి. That we have to complete Polavaram.
ఉమ్మడి ప్రకాశం జిల్లా స్థానిక ప్రతినిధులతో మాజీ సీఎం జగన్ సమావేశమయ్యారు. సందర్భంగా పార్టీ ప్రతినిధులకు ఆయన దిశానిర్దేశం చేశారు.
సో రైతులు గత్యంతరం లేక మిల్లర్ల దగ్గరికి పోవడం, మిల్లర్లు 300 రూపాయలు 400 రూపాయలు తక్కువ రేటు కొనుగోలు చేయడం, ఇది ఇప్పుడు జరుగుతూ ఉంది. అన్ని రకాలుగా సర్వనాశనం చేస్తూ ఉన్న ఈ పరిస్థితుల మధ్య, ఈ డైవర్షన్ పాలిటిక్స్ మధ్య ఈరోజు మనం పార్టీ బలోపేతానికి, పార్టీ బలోపేతంతో పాటు ప్రజల తరపున మనం నిలబడడానికి ఏ రకమైన ఉద్యమం చేయాలి, ఎలా ఉద్యమాలు చేయాలి అని చెప్పి ఆలోచన చేయడానికి మనం అంతా కూడా ఈరోజు సన్నద్ధమైన. ఎందుకంటే ప్రజల తరపున మళ్ళీ పోరాటం చేయాల్సిన సమయం వచ్చింది. ప్రజల తరపున ప్రజలకు దగ్గర కావాల్సిన సమయం వచ్చింది. ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం ఉన్నాము అన్న భరోసా ప్రజలకు మనం ఇవ్వాలి. ప్రతి అడుగులోనూ వ్యతిరేకతే. ఒకవైపున చేయాల్సిన ఏ మంచి పని జరగలేదు. సూపర్ 6లు లేవు, సూపర్ 7లు లేవు.
మరోవైపున వ్యవస్థలన్నీ పూర్తిగా నీరు గారిపోయాయి. విద్యారంగం కానీ, వైద్య రంగం కానీ, వ్యవసాయ రంగం కానీ, డోర్ డెలివరీ కానీ, గవర్నెన్స్ కానీ. మరోవైపున చూస్తే బాదుడే బాదుడు. కరెంటు బిల్లులు ఈరోజు ముట్టుకుంటే ఈ నెల స్టార్ట్ అయింది. ఇంకా మొదటి డోసే 6,000 కోట్ల రూపాయలకు సంబంధించిన మొదటి డోసు ఈరోజు ఇచ్చినాడు ఈ నెల బిల్లులో. నవంబర్ నెల బిల్లు, డిసెంబర్ నెల బిల్లు, ఏ ఇంటికి వెళ్ళి కరెంటు బిల్లు ఎంత అని చెప్పి తేడా అడిగితే ప్రతి ఇంట్లో కూడా తేడా కనిపిస్తుంది. కనీసం 300 రూపాయలు పైన రేట్లు పెరిగినాయి. అది ఈ నెలే. రేపు నెల మరో 9,000 కోట్లు వేస్తున్నాడు. ఆ 9,000 కోట్ల భారం కూడా రేపు నెల బిల్లులో ఇంకా కనిపిస్తుంది. అంటే కరెంటు బిల్లులు ఇంకా షాక్ కొట్టే పరిస్థితులకి కరెంటు బిల్లులు వచ్చేస్తున్నాయి. ఒకవైపున బాదుడే బాదుడు, రోడ్ల మీద ట్యాక్స్ అంట, రోడ్ల మీద ట్యాక్స్ అంట. ఆశ్చర్య కలిగించే విషయం. దీన్ని సంపద సృష్టి అంటారు. ఇదే పోర్టు ఈరోజు కట్టడానికి 4,000 కోట్లు అవుతుందని అనుకుంటే, ఇదే పోర్టు ఇంకొక 10 ఏళ్లలో ఇదే పోర్టు కట్టడానికి 4,000 కాదు, కావాల్సింది 10,000 కోట్లు కావాల్సి వస్తుంది. అందుకే దీనిని సంపద సృష్టి అని అంటారు. పద్ధతి ప్రకారం అమ్మే కార్యక్రమాలు పెట్టినాడు తన దగ్గర వాళ్ళకందరికీ కూడా. ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మేము మనందరినీ కూడా నేను కోరేది ఏంటంటే, అందరూ ఇక పోరు బాట పట్టాల్సిందే. మనం వచ్చి నేను వచ్చి వెలుగొండ ప్రాజెక్ట్ పూర్తి అయిపోయింది. 2 టనళ్ళల్లో నేను ప్రయాణం చేసి ఈ పక్క నుంచి ఆ పక్కకు 2 టనళ్ళు పూర్తి అయిపోయినట్టుగా జాతికి కూడా అంకితం కూడా చేశాం. 2 టనళ్ళు పూర్తి అయిపోయినాయి. Nallamala reservoir, Nallamala Sagar project reservoir కూడా అయిపోయింది. 1,00,000 ఎకరాలకు నీళ్లు అందించగలిగిన మెయిన్ కెనాల్స్ కూడా అయిపోయింది. కేవలం మిగిలిపోయింది ఏమిటనంటే R&R కింద డబ్బులు ఇవ్వడం. ఆ R&R కింద ఆ రిజర్వాయర్కి సంబంధించి 1,200 కోట్ల రూపాయలు డబ్బు ఇస్తే.
ఆగ్నేయ బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం ఏర్పడింది. రేపటికి వాయుగుండంగా మారే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. శ్రీలంక, తమిళనాడు తీరాల వైపు పయనం, రాయలసీమ, దక్షిణ కోస్తాకు భారీ వర్ష సూచన ఉన్నట్లు సమాచారం. ప్రతి కుటుంబంలోనూ గొడవలు ఉంటాయని, వీటిని సంచలనం చేయవద్దని మంచు విష్ణు విజ్ఞప్తి చేశారు. తన తల్లిదండ్రులు ఇద్దరు ఆసుపత్రిలో ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ కుటుంబంలో ఇలాంటి పరిస్థితి వస్తుందని ఎప్పుడూ ఊహించలేదని చెప్పారు. మీడియాపై జరిగిన ఘటన దురదృష్టకరమని మంచు విష్ణు వ్యాఖ్యానించారు.
మరోవైపు మనోజ్ ఏమో కంప్లీట్ గా విష్ణు టీమ్ కి మాత్రమే సపోర్ట్
చేస్తున్నారు, పోలీసులు మాకు చేయడం లేదు అని అలిగేషన్ చేస్తున్నారు.
పోలీసులు ఆయన అంటున్నారు, మీరు ఇలా అంటున్నారు, రెండు రకాల.
అంటే మొత్తానికి
See, I feel the only thing is that I leave you to judge it. నిన్న రాత్రి జరిగిన సంగతి you saw it. మీ ఇళ్ళకి వచ్చి ఎవరైనా ఒక 20 మంది వచ్చి మీ గేట్లు పగలగొట్టి లోపల తండ్రిగా కూర్చొని ఉంటే తండ్రి పైకి వెళ్తారా అనే క్వశ్చన్ మీకే వదులుతున్నా. నేను చావనైనా చేస్తాను కానీ అలాంటి పని చేయండి. మా నాన్న నోరు మూసుకో అంటే షడప్.
అంటే ఏంటి ఇప్పుడు కోర్టుకి వెళ్ళబోతున్నారా ఏంటి?
పోలీసులు విచారణకి హాజరవుతారా ఏంటి ఫైనల్?
ఆల్రెడీ పోలీస్ విచారణకి ఎప్పుడు హాజరవుతారు?
నేను కంపల్సరీ చెప్పాను కదండి, కమిషనర్ గారికి నేను రెస్పెక్ట్ ఇస్తాను. I give respect to the chair and I go. నాన్నగారికి ఇప్పుడు News బులెటిన్ ఇప్పుడే వచ్చింది కదా, medical bulletin. So once the CT scan is over and everything is over, నా పరిస్థితి it's కదిపితే ఏడ్చేటట్టున్నా. My mother is not feeling well at one side.
అంటే మనోజ్ గారు ఆయన భార్య వచ్చిన తర్వాత మారిపోయాడు, వాళ్ళిద్దరు కలిసి ఇది అంతా చేస్తున్నారు అనేసి చెప్పారు ఆయన పార్టీ మీద. అది
నాన్నగారు I don't want to give any.
అంటే భార్య మాట విని మనోజ్ ఇలా తాగేసి అల్లరి చేస్తూ ఉన్నాడు అని అంటున్నారు. అది నిజమేనా సార్?
I will not answer that question.
Shri విద్యని
అంటే విద్యా సంస్థల ఇష్యూ పెద్దదవడం వల్లే ఇదంతా జరుగుతుంది అని చెప్పేసి బయట
ఫీజులు దానికి సంబంధించి
అక్రమాలు జరుగుతున్నాయి అక్కడ అని స్టేట్మెంట్ ఇచ్చాడు కదా, సో అదేనా కారణం ఈ ఇష్యూస్ అంతటికి?
అక్రమాలను బయట పెడితే ఇలా దాడి చేస్తారా అంటున్నారు. దాని మీద ఏమన్నా?
They can do it. Today Telugu రాష్ట్రాల్లో Mohan Babu University is one of the most prestigious university. భారతదేశంలో ఐఐటీస్ని ఛాలెంజ్ చేసాం మనం మోహన్ బాబు యూనివర్సిటీ. రెండు రాష్ట్రాల్లోనూ మోహన్ బాబు యూనివర్సిటీ లాస్ట్ 3 ఇయర్స్గా హైయెస్ట్ పే ప్యాకేజ్ ఒక స్టూడెంట్కి 75 లక్షలు, 60 లక్షలు. ఒక మామూలు ఫార్మర్ డాటర్, కూలి పని చేసుకునే ఒక ఫ్యామిలీ నుంచి వచ్చి 45 లక్షల రూపాయలు జీతం సంవత్సరానికి అనేది ఆ ఘనత మోహన్ బాబు యూనివర్సిటీకి ఉంది. అండ్ త్వరలో అనౌన్స్ చేస్తాం. భారతదేశం ఎన్నో సంవత్సరాల నుంచి ఫారిన్ యూనివర్సిటీస్ ఇండియాకి తీసుకురావాలని ప్రయత్నిస్తుంది. ఇండియాలోనే ఫస్ట్ యూనివర్సిటీ మోహన్ బాబు యూనివర్సిటీ అవుతుంది, పెన్ స్టేట్ యూనివర్సిటీతో ఇండియాకి తీసుకురావడం. And they are rank number 50 in the world. So ఆ ఘనత మోహన్ బాబు యూనివర్సిటీకి ఉంది. And of course we are governed by laws, everything. It's an open book, they can come అక్కడ. And another one great thing is that ఒక స్టూడెంట్ ఫీమేల్ మేల్ రేషియోలో ఎప్పుడు ఫీమేల్ రేషియో 30 to 35% ఉంటుంది. ఆర్గనైజేషన్ కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఎక్కడైనా. మోహన్ బాబు యూనివర్సిటీలో 53% ఉమెన్ ఉన్నారు.
Girl child. దానికి ఒకే ఒక రీజన్, because chancellor Mohan Babu గారిని నమ్మి, ఆయన క్రమశిక్షణని నమ్మి.
మా నాన్న మనసును మార్చేసి ఆయన దృష్టిలో నన్ను శత్రువుగా చిత్రీకరించి నాపై దాడులు చేస్తారని మంచు మనోజ్ చెప్పారు. సిపి కార్యాలయానికి వెళ్లే ముందు మీడియాతో మాట్లాడిన మంచు మనోజ్ కంటతడి పెడుతూ భావోద్వేగానికి గురయ్యాడు. ఆస్తుల కోసం మా అన్నతో గొడవ పడ్డానన్నది వాస్తవమని మనోజ్ వెల్లడించారు. ఆస్తుల కోసం మా అన్నతో గొడవ పడ్డానన్నది అవాస్తవమని మనోజ్ వెల్లడించారు. నేను ఎవరిపైనా దాడి చేయలేదని, ఏదైనా ఉంటే సీసీ కెమెరాలు బయట పెట్టాలన్నారు.
నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు. ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు, ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది, నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది. ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు. నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం, నన్ను తొక్కేదానికి, నా 7 నెలల పాపని ఇంక్లూడ్ చేయడం, నా బిడ్డల ఇంట్లో ఉండంగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు. ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను. నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్లు ఇస్తాను. ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను, బౌన్సర్లు అందరూ అక్కడ దాక్కున్నారని చూపించాను. అది కొంచెం చూసి ఓకే సార్ మీరు ధైర్యంగా ఉండండి, మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు. ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరినీ నా మనుషులను అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషులు పంపించేసి వేరే బాడీ గార్డ్ లోపల పంపించున్నారు సార్.
ఏం జరిగిందండి అసలు? గొడవలు ఎందుకు జరిగాయి?
జరగదు కాదు సార్, ఫస్ట్ ఈ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు?
మిమ్మల్ని ఎందుకు బయటకు వెళ్తున్నారు?
కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది? నా ప్రొటెక్ట్ చేసే మనుషులు పంపించేదానికి అధికారం ఉంది? ప్రపంచంలో నా అందరినీ కలుస్తాను సార్, బయలుదేరుతాను. సీసీటీవీ కెమెరాలు తెప్పిండి సార్. నేను కిరణ్ని విజయ్ని ఇమ్మీడియట్గా తీసుకొని యాక్షన్ తీసుకోండి, వాళ్ళే దొంగతనం చేశారని చెప్పాను. ఆ కిరణ్ నిన్న మా ఇంట్లో మొన్న చెప్తే నేను చూసుకుంటా అన్నారు. నిన్న మా ఇంట్లోనే తిరిగాడు. మా ఇంట్లోనే తిరిగి మా నానీస్ని బెదిరించి ఒక అమ్మాయి పారిపోయేలాగా చేశారు నిన్న. నాకు మా నాన్న దేవుడండి. ఈ రోజైతే ఏదైతే చూస్తున్నారో మా నాన్నని, ఇది మా నాన్న కాదండి. నేను అబద్ధాలు ఆడేవాడిని కాదు. విజయ్ అనే వ్యక్తి నిన్న అంత చెప్పిన తర్వాత కూడా మా ఇంట్లోనే నన్ను కొట్టేటప్పుడు అతని కారు నుండి వెనకాల నుంచి అలాగే వెళ్ళిపోయారు అందరూ ఉండంగానే. అన్ని కంప్లైంట్లు పెట్టిన తర్వాత కూడా మా ఇంట్లో ఎందుకున్నాడు ఆ దొంగ? మా నాన్న మీ షోల్డర్ మీద గన్ను పెట్టి కాలుస్తున్నారండి, క్లియర్గా కాలుస్తున్నారు. ఆయన నేను పనులు చేసుకుంటూ అన్ని రకరకాలుగా ఉన్నప్పుడు ఆయన బ్రెయిన్ వాష్ చేసుకొని నా వ్యక్తిగత జీవితంలో బయట పెట్టి నన్ను, నా వ్యక్తిగత జీవితం తప్ప అది కూడా నేనేం తప్పు చేయలేదండి. నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, ఆ అమ్మాయి కోసం పోరాడాను.
దాంట్లో తప్పేంటంటే నాకు అర్థం కావట్లేదు. ఎక్కడ సైన్ పెట్టమంటే పెట్టాను, రమ్మంటే వచ్చాను, పొమ్మంటే పోయాను, ఎన్ని సినిమాలు చేయమంటే అన్ని సినిమాలు చేశాను, అన్న కంపెనీల్లో పనిచేశాను, సాంగులు చేశాను, వాళ్ళకి రికార్డింగ్లు చేశాను, ఫైట్ డైరెక్షన్లు చేశాను, ఎంతో గొడ్డులా కష్టపడాను, మనసు పూర్తిగా సంతోషంగా చేశాను. నాకు ఒక్క రూపాయి అడిగింది లేదు, ఆశించలేదు. నేను దానికోసం నాకు కావాలి నేను పనిచేసిన దానికి కూడా నేను అడగట్లేదు. క్యారెక్టర్ అసాసినేషను నేను చేయని దానికి ఇచ్చేశారు చేశారు చేశారని, నా భార్య వచ్చిన తర్వాత నేను చెడ్డోడినయ్యానని, అదే వాళ్ళ తల్లిదండ్రులు ఉండుంటే గమ్మునుంటారా అండి? ఈరోజు నేను గమ్మునుంటే ఎలా అండి? తనకి తల్లి అయినా తండ్రి అయినా అన్నీ నేనే అండి. ఈరోజు తను వాళ్ళ ఇంట్లో ఆధారపడదు, నేను మా ఇంట్లో ఆధారపడను. నేను నా సినిమాలు చేసుకుంటున్నాను. తను సొంతంగా ఒక టాయ్ కంపెనీ పెట్టుకుంది. లాక్డౌన్లో నా అహం బ్రహ్మాస్మి సినిమా మా ప్రేమ కోసం ఆపేసినప్పుడు నిర్దాక్షిణంగా నేను చెన్నైకి షిఫ్ట్ అయిపోయి ఈ ఊర్లో వద్దని నేను డ్రాయింగ్లు చేసి కథలు రాసుకొని నా ఫ్రెండ్స్ దగ్గర కొంచెం కొంచెం అప్పులు చేసుకొని మేమే పెట్టుబడులు పెట్టుకుంటూ ఈరోజు మనీని నిలదొక్కున్నాం అండి. నేను నా భార్య, తను నేను ఇంకొక ముగ్గురు నలుగురు కలిసి దీన్ని ఇంత దూరం తీసుకొచ్చామండి. ఇన్నాళ్ళు గమ్మునున్నాను, ఓకే. ఈరోజు మీకు సాయంత్రం వచ్చిన ప్రూఫ్స్ అన్నీ వదులుతాను. మా నాన్న మీద గన్ను పెట్టి కాల్చే వినయ్కి మా అన్నకి సాయంత్రం ప్రతిదీ చెప్తాను. వినయ్ అని మా అన్న విష్ణు అని. మధ్యాహ్నంకి బానేసే ఎవరిని కొట్టాను సార్? నా పిల్లల్ని కొట్టానా, నా భార్యను కొట్టానా, మా అమ్మని కొట్టానా, మా నాన్నని కొట్టానా? ఇవన్నీ నీ మధ్యాహ్నం బ్యాలెన్స్ అందరినీ కొడుతున్నాను, పొన్నాలు కొడుతున్నా సీసీటీవీలు తెప్పిండి సార్. అది దొంగతనం చేసింది నేను కాదు సార్, అది తెప్పిండి సార్ అంతా.
మాజీ మంత్రి హరీష్ రావు మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
ఈ మధ్య గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమం గురించో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు గురించి ఆయన మాట్లాడడం వింటే 100 ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రకు పోయిందట. అంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యాఖ్యలు, ఆయన యొక్క చర్యలు ఉన్నాయి. డిస్టర్బ్ చేయకుండా బిడ్డ, ఎందుకు రాబోయే ఒక 5 నిమిషాలు డిస్టర్బ్ చేయలేదు, బతిలాట కూడా చేస్తారు ఇంద్ర బిడ్డ. సో రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలు దయ్యాలు వేదాలు వల్లించినట్టున్నాయి. సరే, రేవంత్ రెడ్డి గారు చరిత్రలో ఎప్పుడన్నా ఒకనాడు జై తెలంగాణ అన్నది లేదు, ఒకనాడు అమరవీరుల స్తూపం దగ్గర ఓ 2 పూలు పెట్టింది లేదు, ఉద్యమంలో ఒకనాడు రాజీనామా చేసిన పాపాన పోలేదు.
పోలేదు. ఏ ఒక్కరోజు కూడా ఆయన ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి కాదు. ఇవాళ ఆయన మాట్లాడే వ్యాఖ్యలు అంటే డిసెంబర్ 9వ తేదీ తెలంగాణ ప్రకటన వచ్చిందంటే అది కేసీఆర్ గారి ఆమరణ దీక్ష ఫలితం, తెలంగాణ ప్రజల పోరాట ఫలితం డిసెంబర్ 9, 2009 తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన. కానీ ఇవాళ ఎవరో దయాదాక్షిణ్యాల మీద తెలంగాణ వచ్చింది అని రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం అంటే ఇది తెలంగాణ ఉద్యమకారులను అవమానించడం, తెలంగాణ అమరులను కూడా, త్యాగాలను కూడా అవమానించడమే అవుతుంది. తెలంగాణ చరిత్ర అంతా కూడా చూస్తే కాంగ్రెస్ పార్టీదంతా కూడా ద్రోహ చరిత్ర. తెలంగాణకు నంబర్ 1 విలనే కాంగ్రెస్ పార్టీ. అడుగడుగునా తెలంగాణ ప్రజల ఆకాంక్షను కాలరాసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఉద్యమాలను అణిచివేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎంతోమంది ప్రాణాలను బలిగొన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అసలు మొట్టమొదలు ఆంధ్రప్రదేశ్తో కలవము, మా రాష్ట్రం మాకే ఉండాలంటే కూడా ఆనాడు ఆంధ్ర నాయకుల లాబీయింగ్కు తల ఒగ్గి ఉన్న తెలంగాణను ఆంధ్రాలో కలిపిందే కాంగ్రెస్ పార్టీ. 60 ఏళ్లు తెలంగాణ ప్రజలు అనుభవించిన గోస, కష్టం, జరిగిన అన్యాయానికి బాధ్యత కాంగ్రెస్ పార్టీది. ఫజల్ అలీ కమిషన్ సిఫార్సులను తుంగలో దొక్కింది నెహ్రూ గారి రాజ్యమైతే, 69 ఉద్యమాన్ని ఇనుపకాళ్లతో తొక్కింది ఇందిరమ్మ రాజ్యం. అసెంబ్లీ ముందు అమరవీరుల స్తూపం ఏదైతుందో ఆ స్తూపమే కాంగ్రెస్ జరిపిన దమనకాండకు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఆగ్నేయ బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం రేపటికి వాయుగుండంగా మారే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ వెల్లడి. కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో పాల్గొన్న సీఎం చంద్రబాబు నాయుడు. ఈ సందర్భంగా అధికారులతో ముచ్చటించిన సీఎం. ప్రకాశం జిల్లా స్థానిక ప్రతినిధులతో మాజీ సీఎం జగన్ సమావేశం. ప్రతినిధులకు దిశానిర్దేశం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తల్లో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.